అమెరికా విధించినటువంటి ఇరవై ఐదు శాతం సుంకాలు ఆల్రెడీ అమల్లో ఉన్నాయి. మరో ఇరవై ఐదు శాతం సుంకాలు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి, అంటే మన వినాయక చవితి నుంచి అయితే అమలు అవుతున్నాయి. అంటే మొత్తం యాభై శాతం సుంకాలు అమలు అవుతాయి. అందుకోసమని ఇప్పటి నుంచే అమెరికాతోటైతే లాబీయింగ్ కోసం భారత్ అయితే ప్రయత్నాలు చేస్తుంది. అందులో ముఖ్యంగా ఈ వ్యూహాత్మకమైనటువంటి కమ్యూనికేషన్లు నిర్వహించడం, సోషల్ మీడియా మీడియాని నిర్వహించడం, వీటితో పాటు ఆ డిజిటల్ ఆడిట్ చేయడం, వీటన్నింటిని పర్యవేక్షించడం కోసం ఒక సంస్థనైతే మన దౌత్య కార్యాలయం నియమించుకుంది. దానికోసం అన్ని కూడా ప్రయత్నాలు పూర్తి అయిపోయి నెలకి డెబ్బై ఐదు వేల డాలర్లు ఇవ్వడానికైతే మన దౌత్య కార్యాలయం మెర్క్యూరీ పబ్లిక్ అఫైర్స్ అనే సంస్థతోటైతే ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సంస్థ మన భారతదేశం తరపున మూడు నెలలు పనిచేస్తుంది. నెలకు డెబ్బై ఐదు వేల డాలర్లు మన దౌత్య కార్యాలయం అయితే చెల్లిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ సంస్థ మొత్తం కూడా మీడియాని, సోషల్ మీడియాని, అలాగే మిగతా కమ్యూనికేషన్లు ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా నిర్వహిస్తుంది భారతదేశం తరపున. ఏదైనా సరే ఈ యొక్క అన్ని ప్రయత్నాలు చేస్తుంది ఈ సంస్థ. ఈ సంస్థ వైట్ హౌస్ అధికారులతో మాట్లాడి ఇటు దౌత్య కార్యాలయంతో అలాగే వైట్ హౌస్ అధికారులతోటి అన్ని విషయాల్లో కూడా కమ్యూనికేషన్ చేస్తూ ఉంటది. ఈ మూడు నెలల్లో టారిఫ్లన్నీ తీసే విధంగా అయితే ఈ యొక్క కమ్యూనికేషన్ ఉంటుంది. మరి అది అమెరికా ఏ విధంగా ముందుకు వెళ్తుంది, లేకపోతే ఈ యొక్క సుంకాలు ఎంతవరకు ఉంచుతుంది అన్న విషయం అయితే తెలియదు. కానీ ఈ యొక్క సంస్థ ద్వారా కమ్యూనికేషన్ తెలుస్తుంది కాబట్టి అమెరికా యొక్క విధి విధానాలు ఏంటనేది మనకు తెలుస్తాయి.